Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో పార్ట్ ఎయిట్ వీడియోని చూస్తున్నాం. ప్రీవియస్ వీడియోస్ని కూడా చూడండి. So let's go to our topic, part సెవెన్కి కంటిన్యూషన్. వేర్లలోని అంతఃచర్మంలో నీరు సింప్లాస్ట్ విధానంలో ప్రయాణిస్తుంది. వేర్లలోని అంతఃచర్మంలో నీరు సింప్లాస్ట్ విధానంలో ప్రయాణిస్తుంది. అంటే వేరులోని అంతఃచర్మంలో నీరు ఏ విధంగా ఏ విధానంలో ప్రయాణిస్తుంది? సింప్లాస్ట్ విధానంలో ప్రయాణిస్తుంది. నెక్స్ట్ పాయింట్, పత్రాల కొన కొన ఈనెల వద్ద సూక్ష్మరంధ్రాల ద్వారా నీటి బిందువులు వాతావరణంలోనికి విడుదల కావడాన్ని బిందు చర్య గట్టేషన్ అంటారు. పత్రాల కొన ఈనెల వద్ద సూక్ష్మరంధ్రాల ద్వారా నీటి బిందువులు వాతావరణంలోనికి విడుదల కావడాన్నే బిందు చర్య లేదా గట్టేషన్ అంటారు. నెక్స్ట్ పాయింట్, ఫోటో యాక్టివ్ రకమైన పత్రరంధ్రాలు పగలు తెరుచుకొని రాత్రులలో మూసుకొని ఉండేవి. ఫోటో యాక్టివ్ పత్రరంధ్రాలు పగలు తెరుచుకుని రాత్రులలో మూసుకుని ఉంటాయి. నెక్స్ట్ స్కోటో యాక్టివ్ పత్రరంధ్రాలు రాత్రులలో తెరుచుకుని పగలు మూసుకొని ఉండేవి. పృష్ఠోదర పత్రం ద్విదళ బీజ మొక్కలలో స్వమ సమద్విపార్శ్వ పత్రం ఏకదళ ఏకదళ బీజాలలో ఉంటుంది. పృష్ఠోదర పత్రం ద్విదళ బీజాలలో, స్వమ సమద్విపార్శ్వ పత్రం ఏకదళ బీజాలలో ఉంటుంది. అంటే ద్విదళ బీజాల్లో ఉండే మొక్కలలో ఉండే పత్రం ఏంటి? పృష్ఠోదర పత్రం. ఏకదళ బీజాలలో సమద్విపార్శ్వ పత్రం ఉంటుంది. సమద్విపార్శ్వ పత్రం ఏకదళ బీజాలలో ఉంటుంది. పృష్ఠోదర పత్రం ఏమో ద్విదళ బీజాలలో ఉంటుంది. నెక్స్ట్, పత్రరంధ్రాలు మూసుకోవడంలో పాత్ర వహించే హార్మోన్ అబ్సెసిక్ ఆమ్లం. పత్రరంధ్రాలు మూసుకోవడంలో పాత్ర వహించే హార్మోన్ అబ్సెసిక్ ఆమ్లం. పత్రరంధ్రాలు మూసుకోవడంలో పాత్ర వహించే మొక్క హార్మోన్ అబ్సెసిక్ ఆమ్లం. నెక్స్ట్, పోషక కణజాలంలో పదార్థాలు రవాణా ద్విదశా గమనంలో ఉంటుంది. దారువులో ఏకదిశా గమనంలో ఉంటుంది. పత్రరంధ్రాలు మూసుకోవడంలో పాత్ర వహించే హార్మోన్ ఏంటి? అబ్సెసిక్ ఆమ్లం. నెక్స్ట్ పాయింట్, పోషక కణజాలంలో పదార్థాల రవాణా ద్విదిశా గమనంలో ఉంటుంది. దారువులో ఏకదిశా గమనం. పోషక కణజాలంలో పదార్థాల రవాణా ద్విదిశా గమనం అంటే రెండు వైపులా అనమాట. పోషక కణజాలంలో పదార్థాలు రెండు వైపులా జరుగుతుంది, రెండు దిశల్లోనే జరుగుతుంది. అంటే వెళ్ళే దిశ ఒకటి, వచ్చే దిశ ఒకటి. కానీ దారువులో పోషక పదార్థాల రవాణా ఏకదిశ, ఒకే దిశలో కదులుతుంది అనమాట. నెక్స్ట్, పండ్లు ఫలాలలో వ్యర్థాలు ఘనరూపాలలో నిల్వ చేయబడతాయి. వాటిని రాఫైడ్లు అంటారు. పండ్లు ఫలాలు వ్యర్థాలు ఎక్కడ ఎలాగా నిల్వ చేయబడతాయి? ఘన వ్యర్థాలు ఘన రూపంలో, సాలిడ్ రూపంలో నిల్వ చేయబడతాయి. వాటినే రాఫైడ్లు అంటారు, రాఫైడ్లు అంటారు, రాఫైడ్లు అంటారు. నెక్స్ట్ పాయింట్, లెగ్యూమ్ మొక్కల వేర్లు ఫ్లావనాయిడ్లను నేలలోకి స్రవించడం ద్వారా రైజోబియం బ్యాక్టీరియాను ఆకర్షిస్తాయి. ఫ్లావనాయిడ్లు ఒక రకమైన ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. ఫ్లావనాయిడ్లు అనేవి ఒక రకమైన ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. లెగ్యూమ్ మొక్కల వేర్లు ఫ్లావనాయిడ్లను నేలలోనికి స్రవించడం ద్వారా రైజోబియం బ్యాక్టీరియాను ఆకర్షిస్తాయి లెగ్యూమ్ మొక్కలు. నెక్స్ట్ ఏంటి? ఆల్కలాయిడ్లు, టానిన్లు, రెజిన్లు, జిగురులు, లేటెక్స్ మొదలైనవి మొక్కలలో ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. ఆల్కలాయిడ్లు, టానిన్లు, రెజిన్లు, జిగురులు, లేటెక్స్ ఇవన్నీ ఏంటి? మొక్కలలో ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. వేప మొక్కలోని విత్తనాలు, బెరడు పత్రాలలో సింటిన్ ఆల్కలాయిడ్ ఉంటుంది. వేప మొక్కల యొక్క విత్తనాలు, బెరడు, పత్రాలలో సింటిన్ ఆల్కలాయిడ్ ఉంటుంది. సింటిన్ ఆల్కలాయిడ్ ఉంటుంది. సింటిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది వేపలో. నెక్స్ట్ సింకోనా మొక్క బెరడులోని క్వినైన్ మలేరియా వ్యాధి నివారణలో ఉపయోగిస్తారు. సింకోనా మొక్క యొక్క బెరడులో క్వినైన్ మలేరియా వ్యాధి నివారణలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ పాయింట్, మార్ఫిన్, కొకైన్లు పెపావర్ సోమ్నిఫెరమ్ యొక్క మొక్క ఫలంలో ఉంటాయి. వీటిని నొప్పి నివారణలో ముందుగా ఉపయోగిస్తారు. మార్ఫిన్, కొకైన్లు పెపావర్ సోమ్నిఫెరమ్ మొక్క యొక్క ఫలంలో ఉంటాయి. వీటిని నొప్పి నివారణలో ముందుగా ఉపయోగిస్తారు. మార్ఫిన్, కొకైన్లు పెపావర్ సోమ్నిఫెరమ్ మొక్క ఫలంలో ఉంటాయి. మార్ఫిన్, కొకైన్లు పెపావర్ సోమ్నిఫెరమ్ యొక్క మొక్క ఫలంలో ఉంటాయి. వీటిని నొప్పి నివారణలో ఉపయోగిస్తారు. నొప్పి నివారణలో ముందుగా ఉపయోగిస్తారు. నెక్స్ట్ రావుల్ఫియా సర్పెంటైనా సర్పగంధ మొక్క వేరులో రెజర్పిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది. రావుల్ఫియా సర్పెంటైనా సర్పగంధ మొక్క వేరులో రెజర్పిన్, రావుల్ఫియా సర్పెంటైనా సర్పగంధ మొక్క వేరులో రిజర్పిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది. ఇది పాముగాటికి మందుగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ దతూరా తా స్ట్రామోనియం మొక్క ఫలము పుష్పంలో మత్తు మందుగా ఉపయోగించే స్కోపాలహైన్ ఉంటుంది. దతూరా స్ట్రామోనియం దతూరా స్ట్రామోనియం మొక్క ఫలం పుష్పంలో మత్తు మందుగా ఉపయోగించే స్కోపాలమైన్ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, కసింత తుమ్మ చెట్ల బెరడులో టానిన్లు అనబడే కర్బన సంయోగ పదార్థాలు, విసర్జక పదార్థాలు. కసింత తుమ్మ చెట్ల బెరడుల్లో ఏముంటాయి? టానిన్లు ఉంటాయి. టానిన్లు అనబడే కర్బన సంయోగ పదార్థాలు, విసర్జక పదార్థాలు. నెక్స్ట్ పైనస్ వంటి వివృత బీజ మొక్కలలోని రెజిన్ నాళాలలో రెజిన్ తయారవుతుంది. పైనస్ వంటి వివృత బీజ మొక్కలలోని రెజిన్ నాళాలలో రెజిన్ తయారవుతుంది.
వేప, తుమ్మ చెట్ల కాండం నుంచి విడుదలయ్యే జిగురులు గాయం మాన్పడంలో తోడ్పడతాయి. వేప, తుమ్మ తుమ్మ చెట్ల నుండి విడుదలయ్యే జిగురులు గాయం మాన్చ మాన్పడంలో తోడ్పడతాయి. నెక్స్ట్ హీవియా బ్రెజిలియన్సిస్ యొక్క లేటెక్స్ నుంచి రబ్బరును తయారు చేస్తారు. హీవియా బ్రెజిలియన్సిస్ యొక్క లేటెక్స్ నుంచి రబ్బర్ను తయారు చేస్తారు. నెక్స్ట్ పాయింట్, మొక్కలు కాంతి, ఉష్ణోగ్రత, నీరు, స్పర్శ, పీడనం, రసాయనాలు, గురుత్వాకర్షణల లాంటి ఉద్దీపనలకు ప్రతిస్పందిస్తాయి. మొక్కలు కాంతి, ఉష్ణోగ్రత, నీరు, స్పర్శ, పీడనం, రసాయనాలు, గురుత్వాకర్షణ లాంటి ఉద్దీపనాలకు ప్రతిస్పందిస్తాయి. మొక్కల పెరుగుదల అభివృద్ధిని ప్రభావితం చేసే రసాయనాలను ఫైటో హార్మోన్లు లేదా పెరుగుదల నియంత్రణ పదార్థాలు అంటారు. మొక్కల పెరుగుదల అభివృద్ధిని ప్రభావితం చేసే హార్మోన్లను అదే రసాయనాలను ఫైటో హార్మోన్లు లేదా పెరుగుదల నియంత్రణ పదార్థాలు అంటారు. పెరుగుదల నియంత్రణ పదార్థాలు మొక్కల పెరుగుదల అభివృద్ధిని ప్రభావితం చేసే రసాయనాలను ఫైటో హార్మోన్లు లేదా పెరుగుదల నియంత్రణ పదార్థాలు అంటారు. నెక్స్ట్ పాయింట్, పెరుగుదల నియంత్రణ పదార్థాలు రెండు రకాలు. అవి పెరుగుదల ప్రేరణ క్రియలలో పాల్గొనేవి ఆక్సిన్లు, జిబ్బర్లిన్లు, సైటోకైనిన్లు. నియంత్రణ పదార్థాలు రెండు రకాలు. పెరుగుదల ప్రేరణ క్రియలలో పాల్గొనేవి ఉదాహరణకు ఆక్సిన్లు, జిబ్బర్లిన్లు, సైటోకైనిన్లు. ఆక్సిన్లు, జిబ్బర్లిన్లు, సైటోకైనిన్లు ఇవి పెరుగుదల ప్రేరణ క్రియలలో పాల్గొనేవి. నెక్స్ట్ ఏంటి? పెరుగుదల నిరోధక క్రియలలో పాల్గొనేవి. ఉదాహరణ అబ్సెసిక్ ఆమ్లము, ఎథిలిన్. ఇవి పెరుగుదల నిరోధక క్రియలలో పాల్గొనేవి. కెనరీ గడ్డి మొక్క ప్రాంకుర కంచకంలో కాంతి వైపుకు పెరుగుదలను పరిశీలించిన వారు Charles Darwin, Francis Darwin. Canary గడ్డి మొక్క ప్రాంకుర కంచకంలో కాంతి వైపుకు పెరుగుదలను పరిశీలించిన వారు Charles Darwin, Francis Darwin. Canary గడ్డి మొక్క యొక్క ప్రాంకుర కంచకంలో కాంతి వైపుకు పెరుగుదలను పరిశీలించిన వారు Charles Darwin, Francis Darwin. Next F W Went oat మొక్కల ప్రాంకుర కంచకం నుంచి ఆక్సిన్లను వేరు చేశారు. ఎఫ్డబ్ల్యూ వెంట్ ఓట్ మొక్క యొక్క ప్రాంకుర కంచుకం నుంచి ఆక్సిన్లను వేరు చేశారు. ఎఫ్డబ్ల్యూ వెంట్ ఓట్ మొక్కల యొక్క ప్రాంకుర కంచుకం నుంచి ఆక్సిన్లను వేరు చేశారు. వరిలో ఒకనే వ్యాధిని కలుగజేసే శిలీంధ్రం జిబ్బరెల్లా ఫ్యూజికరై. వరిలో ఒకనే వ్యాధిని కలుగజేసే శిలీంధ్రం జిబ్బరెల్లా ఫ్యూజికరై. పక్వం చెందిన ఆరెంజ్ల నుంచి విడుదలయ్యే బాష్పశీల పదార్థం పక్వం చెందని అరటి ఫలాలను తొందరగా పక్వం చెందేటట్లు చేస్తుందని కజిన్స్ నిరూపించారు. పక్వం చెందిన ఆరెంజ్ల నుంచి విడుదలయ్యే బాష్పశీల పదార్థం పక్వం చెందని అరటి ఫలాలను తొందరగా పక్వం చెందేటట్లు చేస్తుందని కజిన్స్ కజిన్స్ నిరూపించారు. నెక్స్ట్ గ్రీకు పదం ఆక్సిన్కు అర్థం పెంచగల పదార్థం. గ్రీకు పదమైన ఆక్సిన్కు అర్థం పెంచగల పదార్థం. ఐఏఏ ఇండోల్ ఎసిటిక్ ఆమ్లము ఐబిఏ ఇండోల్ బ్యూటారిక్ ఆమ్లము, ఎన్ఏఏ నాఫ్తలిన్ ఎసిటిక్ ఆమ్లము, two four D two four dichlorophenoxy acetic ఆమ్లము. ఐఏఏ అంటే ఇండోల్ ఎసిటిక్ ఆమ్లము, ఐబిఏ అంటే ఇండోల్ బ్యూటారిక్ ఆమ్లము, ఎన్ఏఏ అంటే నాఫ్తలిన్ ఎసిటిక్ ఆమ్లము, టూ ఫోర్ డి అంటే టూ ఫోర్ డైక్లోరోఫీనాక్సీ ఎసిటిక్ ఆమ్లము. పైనాపిల్ మొక్కలో పుష్పోత్పత్తిని ప్రేరేపించే పదార్థం ఆక్సిన్. పైనాపిల్ మొక్కలో పుష్పోత్పత్తిని ప్రేరేపించే పదార్థం ఆక్సిన్. నెక్స్ట్ తోటమాలీలు కలుపు రహిత మైదానాలు లేదా పచ్చిక బయళ్ల తయారీలో ఉపయోగించే ఆక్సిన్ టూ ఫోర్ డి. తోటమాలీలు కలుపు రహిత మై మైదానాలు లేదా పచ్చిక బయళ్ల తయారీలో ఉపయోగించే auxin two four D. Next మొదటగా కనుగొనబడిన జిబ్బర్లిన్ జిఏ త్రీ. మొదటగా కనుగొనబడిన gibberellin G A three. Next point ఫలాలు ఆకుకూరల మార్కెట్ కాలం పెంచే పీజీఆర్. పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులే రెగ్యులేటర్ జిబ్బర్లిన్ అనమాట. ఫలాలు ఆకుకూరల యొక్క మార్కెట్ కాలం పెంచే పీజీఆర్ జిబ్బర్లిన్లు. నెక్స్ట్ పాయింట్ సైటోకైనిన్లు కణ విభజనపై విశిష్టమైన ప్రభావాన్ని చూపుతాయి. సైటోకైనిన్లు కణ విభజనపై విశిష్టమైన ప్రభావాన్ని చూపుతాయి. మొదటగా కనుగొన్న సహజ సైటోకైనిన్ జియాటిన్. మొదటగా కనుగొన్న సహజమైన సైటోకైనిన్ జియాటిన్. నెక్స్ట్ పాయింట్ నీటి మొక్కలో కణుపు మధ్యమ చురుకుగా పెరిగేలా చేసే రసాయనం ఎథిలిన్. నీటి మొక్కల్లో కణుపు మధ్యమం చురుకుగా పెరిగేలా చేసే రసాయనం ఎథిలిన్. టమాటోలు, యాపిల్ ఫలాలు తొందరగా పక్వానికి రావడానికి తోడ్పడే రసాయనం ఎథెపాన్. టమాటోలు, యాపిల్ ఫలాలు తొందరగా పక్వానికి రావడానికి తోడ్పడే రసాయనం ఎథెపాన్. దోసలో స్త్రీ పుష్పాల ఉత్పత్తిని పెంచి దిగుబడిని పెంచే రసాయనం ఎథెపాన్. దోసలో స్త్రీ పుష్పాల ఉత్పత్తిని పెంచి దిగుబడిని పెంచే రసాయనం ఎథెపాన్. ప్రతిబల హార్మోన్ అబ్సిసిక్ ఆమ్లము. ప్రతిబల హార్మోన్ అబ్సిసిక్ ఆమ్లము. నెక్స్ట్ పాయింట్ జిబ్బర్లిన్లను వైరుధ్యకారిగా పనిచేసే హార్మోన్ ఏబిఏ. జిబ్బర్లిన్లకు వైరుధ్యకారిగా పనిచేసే హార్మోన్ ఏబిఏ.
బాహ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నా కూడా అంతర పరిస్థితుల కారణంగా విత్తనాలు అంకురి అంకురించలేకపోవడాన్ని సుప్తావస్థ అంటారు. బాహ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నా కూడా అంతర పరిస్థితుల కారణంగా విత్తనాలు అంకురించలేకపోవడాన్నే సుప్తావస్థ అంటారు. నెక్స్ట్ గట్టి బీజ కవచాల వలన కలిగే సుప్తావస్థను పోగొట్టే పద్ధతిని స్కారిఫికేషన్ అంటారు. గట్టి బీజ కవచాల వలన కలిగే సుప్తావస్థను పోగొట్టే పద్ధతిని స్కారిఫికేషన్ అంటారు. స్కారిఫికేషన్ గట్టి బీజ కవచాల వలన కలిగే సుప్తావస్థను పోగొట్టే పద్ధతిని స్కారిఫికేషన్ అంటారు. నెక్స్ట్ మొక్కల్లో పుష్పాలు ప్రత్యుత్పత్తి భాగాలు. మొక్కల్లో పుష్పాలు ప్రత్యుత్పత్తి భాగాలు. పుష్పంలోని నాలుగు భాగాలు రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం.
పుష్పంలోని నాలుగు భాగాలు రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం. దోస, బొప్పాయి లాంటి పుష్పాలలో కేసరావళి లేదా అండకోశం మాత్రమే ఉంటుంది. ఈ పుష్పాలను ఏకలింగ పుష్పాలు అంటారు. దోస, బొప్పాయి లాంటి పుష్పాలలో కేసరావళి లేదా అండకోశం మాత్రమే ఉంటుంది. దోస, బొప్పాయి లాంటి పుష్పాలలో కేసరావళి లేదా అండకోశం మాత్రమే ఉంటుంది. అంటే ఏదో ఒకటి మాత్రం ఉంటుంది. కేసరావళి అయినా ఉండొచ్చు లేదా అండకోశం మాత్రమే ఉండవచ్చు. ఈ పుష్పాలను ఏమంటారు? ఏకలింగ పుష్పాలు అంటారు. దోస, బొప్పాయి లాంటి పుష్పాలలో కేసరావళి లేదా అండకోశం ఏదో ఒకటే ఉంటుంది. ఈ పుష్పాలను ఏకలింగ పుష్పాలు అంటారు. నెక్స్ట్ సూక్ష్మ సిద్ధ బీజ జననం. పరాగరేణు మాతృకణం నుంచి క్షయీకరణ విభజన ద్వారా సూక్ష్మ సిద్ధ బీజాలు ఏర్పడే విధానం. సూక్ష్మ సిద్ధ బీజ జననం పరాగరేణు మాతృకణం నుంచి క్షయీకరణ విభజన ద్వారా సూక్ష్మ సిద్ధ బీజాలు ఏర్పడే విధానం. సూక్ష్మ సిద్ధ బీజ జననం అంటే ఏంటి? పరాగరేణు మాతృకణం నుంచి క్షయీకరణ విభజన ద్వారా సూక్ష్మ సిద్ధ బీజాలు ఏర్పడే విధానాన్నే మనం సూక్ష్మ సిద్ధ బీజ జననం అంటారు. నెక్స్ట్ సూక్ష్మసిద్ధ బీజ జననం అంటే ఏంటి? పరాగరేణు మాతృకణం నుంచి క్షయీకరణ విభజన ద్వారా సూక్ష్మ సిద్ధ బీజాలు ఏర్పడే విధానాన్నే సూక్ష్మ సిద్ధ బీజ జననం అంటాం. పరాగరేణు మాతృకణం నుంచి క్షయీకరణ విభజన ద్వారా సూక్ష్మ సిద్ధ బీజాలు ఏర్పడే విధానాన్నే మనం సూక్ష్మ సిద్ధ బీజ జననం అంటాం. నెక్స్ట్ పాయింట్, అత్యంత ప్రతిరోధక సేంద్రియ పదార్థం స్పోరోపోలెనిన్. అత్యంత ప్రతిరోధక సేంద్రియ పదార్థం స్పోరోపోలెనిన్. అత్యధిక అత్యంత ప్రతిరోధక సేంద్రియ పదార్థం స్కోరోపోలి స్కోరోపోలినిన్. గోదావరి వరి మొక్కల సారీ గోధుమ వరి మొక్కలలో ఒకటే అండం కలిగిన అండాశయం ఉంటుంది. గోధుమ వరి మొక్కలలో ఒకటే అండం కలిగిన అండాశయం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, అండాశయంలో అనేక అండాలు ఉండే మొక్కలు బొప్పాయి, పుచ్చ, ఆర్కిడ్లు. అండాశయంలో అనేక అండాలుండే మొక్కలు బొప్పాయి, పుచ్చ, ఆర్కిడ్లు. అండాశయంలో అనేక అండాలుండే మొక్కలు బొప్పాయి, పుచ్చ, ఆర్కిడ్లు. పిండకోశంలోని కేంద్రకాల సంఖ్య ఎనిమిది, కణాలు ఏడు. పిండకోశంలోని ఉండే కేంద్రకాల సంఖ్య ఎనిమిది, కణాల సంఖ్య ఏడు. కణాల సంఖ్య ఏడు. పిండకోశంలో ఉండే కేంద్రకాల సంఖ్య ఎనిమిది, కణాల సంఖ్య ఏడు. సంవృత సంయోగ పుష్పాల అభివృద్ధి ద్వారా ఆత్మపరాగ సంపర్కం జరిపే మొక్కలు ఆక్సాలిస్, వయోలా, కొమ్మిలైన. సంవృత సంయోగ పుష్పాల అభివృద్ధి ద్వారా ఆత్మపరాగ సంపర్కం జరిపే మొక్కలు ఆక్సాలిస్, వయోలా, కొమ్ములైన. సంవృత సంయోగ పుష్పాల అభివృద్ధి ద్వారా ఆత్మ సం పరాగ సంపర్కం జరిపే మొక్కలు ఆక్సాలిస్, వయోలా, కొమ్ములైన.
సంవృత సంయోగ పుష్పాల అభివృద్ధి ద్వారా ఆత్మపరాగ సంపర్కం జరిపే మొక్కలేంటి? ఆక్సాలిస్, వయోలా, కొమ్మిలైన. నెక్స్ట్ పాయింట్, కీటకాలు లేదా గాలి ద్వారా పరాగ సంపర్కం జరుపుకునే నీటి మొక్కలు గుర్రపు డెక్క, నీటి కలువ. కీటకాలు లేదా గాలి ద్వారా పరాగ సంపర్కం జరుపుకునే నీటి మొక్కలు గుర్రపు డెక్క లేదా నీటి కలువ. నెక్స్ట్ పాయింట్, జంతువుల ద్వారా పరాగ సంపర్కాన్ని జూఫిలీ, కీటకాల ద్వారా జరిగే పరాగ సంపర్కాన్ని ఎంటిమోఫిలీ, పక్షుల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఆర్నిథోఫిలీ, గబ్బిలాల ద్వారా జరిగే పరాగ సంపర్కం కైరోప్టెరిఫిలీ, ఉడతల ద్వారా పరాగ సంపర్కం తీరోఫిలీ, పాముల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఒఫియోఫిలీ. కే జంతువుల ద్వారా జరిగే పరాగ సంపర్కం జూఫిలీ, కీటకాల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఎంటిమోఫిలీ, పక్షుల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఆర్నిథోఫిలీ, గబ్బిలాల ద్వారా జరిగే పరాగ సంపర్కం కైరోప్టెరిఫిలీ, ఉడతల ద్వారా జరిగే పరాగ సంపర్కం తీరోఫిలీ, పాముల ద్వారా జరిగే పరాగ సంపర్కం ఒఫియోఫిలీ. నెక్స్ట్ పాయింట్, ఆత్మవంధ్యత్వం స్వయం విరుద్ధం అంటే అదే పుష్పంలోని పరాగరేణువులు కీలాగ్రంపై మొలకెత్తడాన్ని నిరోధించడం. ఉదాహరణ అబ్ అబుటిటా అబుటిలాన్. ఆత్మవంధ్యత్వం లేదా స్వయం విరుద్ధం అంటే ఏంటి? అదే పుష్పంలోని పరాగరేణువులు కీలాగ్రంపై మొలకెత్తడాన్ని నిరోధించడాన్నే ఆత్మవంధ్యత్వం అంటారు. అవి ఉదాహరణ అబుటిలాన్. నెక్స్ట్ అసంయోగ జననం ఎపోమిక్సిస్ కనిపించే మొక్కలు ఆస్టరేసి మొక్కలు, గడ్డి జాతి మొక్కలు. అసంయోగ జననం ఎపోమిక్సిస్ కనిపించే మొక్కలు ఆస్టరేసి మొక్కలు, గడ్డి జాతి మొక్కలు. నెక్స్ట్ పాయింట్, ఫలదీకరణ జరగకుండా అండాశయం నుంచి ఫలం ఏర్పడడం అనిషేక ఫలనం. ఉదాహరణ ద్రాక్ష, అరటి. ఫలదీకరణ జరగకుండా అండాశయం నుంచి ఫలం ఏర్పడడం అనిషేక ఫలనం. ఫలదీకరణం జరగకుండానే అండాశయం నుంచి ఫలం ఏర్పడడాన్ని అనిషేక ఫలనం అంటాము. ఇలాగా వేటిలో చూడవచ్చు మనం అనిషేక ఫలనాన్ని? ద్రాక్ష అరటిలలో చూడవచ్చు, ద్రాక్ష అరటిలలో చూడవచ్చు. నెక్స్ట్ మొక్కల పోషకాలు వాటి పాత్ర. నైట్రోజన్ ఎంజైమ్లు, విటమిన్లు, హార్మోన్లలో అనుఘటకం. నైట్రోజన్ అనేది ఎంజైమ్లు, విటమిన్లు, హార్మోన్లలో అనుఘటకం. నైట్రోజన్ అనేది ఎంజైమ్లు, విటమిన్లు, హార్మోన్లలో అనుఘటకం నైట్రోజన్. నెక్స్ట్ ఫాస్ఫరస్ ప్రోటీన్లు, కేంద్రకామ్లాలు, కణత్వచాలలో అనుఘటకం. ఫాస్ఫరస్ అనేది ప్రోటీన్లు, కేంద్రకామ్లాలు, కణత్వచాలలో అనుఘటకం. నెక్స్ట్ పొటాషియం ప్రోటీన్ల సంశ్లేషణ, పత్రరంధ్రాలు మూసుకోవడం, తెరుచుకోవడం, ఎంజైమ్లను ఉత్తేజపరచడం. పొటాషియం విషయానికి వస్తే ప్రోటీన్ల సంశ్లేషణ, పత్రరంధ్రాలు మూసుకోవడం, తెరుచుకోవడం, ఎంజైమ్లను ఉత్తేజపరచడం. నెక్స్ట్ కాల్షియం ఎంజైమ్లను ఉత్తేజపరచడం, కిరణజన్య సంయోగ క్రియలో నీటి కాంతి విచ్ఛేదనానికి తోడ్పడుతుంది. కాల్షియం అనేది ఎంజైమ్లను ఉత్తేజపరచడం, కిరణజన్య సంయోగ క్రియలో నీటి కాంతి విచ్ఛేదనానికి తోడ్పడుతుంది.
నెక్స్ట్ మెగ్నీషియం ఎంజైమ్లను ఉత్తేజపరచడం, డిఎన్ఏ ఆర్ఎన్ఏ సంశ్లేషణలో పాల్గొనడం, రైబోజోముల నిర్మాణము, హరితరేణువు నిర్మాణంలో సహాయం. మెగ్నీషియం పాత్ర ఏంటి? ఎంజైమ్లను ఉత్తేజపరచడం, డిఎన్ఏ ఆర్ఎన్ఏ సంశ్లేషణలో పాల్గొనడం, రైబోజోముల నిర్మాణము, హరితరేణువు నిర్మాణంలో సహాయం. నెక్స్ట్ సల్ఫర్, విటమిన్లలో అనుఘటకం సల్ఫర్ అనేది. నెక్స్ట్ ఇనుము కెటలైజ్ ఎంజైమ్ను ఉత్తేజపరుస్తుంది. ఇనుము కెటలైజ్ ఎంజైమ్ను ఉత్తేజపరుస్తుంది. నెక్స్ట్ నీటి కాంతి విచ్ఛేదనం, నీటి కాంతి విచ్ఛేదనం కాల్షియం. నెక్స్ట్ ఎంజైమ్లను ఉత్తేజపరచడం కాల్షియం, మాంగనీస్, క్లోరిన్, ఇనుము, జింక్. ఎంజైమ్లను ఉత్తేజపరిచేది ఏంటి? కాల్షియం, మాంగనీస్, క్లోరిన్, ఇనుము, జింక్. విటమిన్లలో అనుఘటకం నైట్రోజన్, సల్ఫర్. ఎంజైమ్లలో అనుఘటకం నైట్రోజన్, సల్ఫర్, మాలిబ్డినం. వ్యాధి నిరోధకత నికెల్. హార్మోన్లలో అనుఘటకం నైట్రోజన్. ప్రోటీన్ సంశ్లేషణ, రైబోజోమ్ ఏర్పడడం, హరితరేణువు నిర్మాణం మెగ్నీషియం. ప్రోటీన్ల నిర్మాణం సల్ఫర్, ఇనుము. ఎలక్ట్రాన్ల వాహకాలలో అనుఘటకం కాపర్. పత్రహరితం నిర్మాణం ఇనుము. ఎలక్ట్రాన్ల వాహకాలలో అనుఘటకం కాపర్. పత్రహరితం యొక్క నిర్మాణము ఇనుము.
Like, share, subscribe Biology for D S C. Stay tuned.